లోపల గతంలో సంగారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జగ్గారెడ్డి గారు వాటిని గరీబోన్లకి ఇండ్ల ప్లాట్ల కింద ఇస్తాం, వాళ్ళ మా జర్నలిస్టులు ఉంటారు, చాలా మంది ఉంటారు, గరీబోళ్ళందరికీ ఇస్తున్నామని చెప్పిండ్రు. ఈ మధ్యలో మరి ఆ గరీబోళ్ళకి ఇచ్చిన ప్లాట్లు తొగర్పల్లి అలియాబాద్లో ఉన్నటువంటి ప్లాట్లు మళ్ళీ ఏదో టీజీఐఐసిసి తీసుకుంటుందని కంపెనీలకు ఇస్తున్నామని ఏదో కొత్త కుంభకోణానికి తెరలేపుతున్నట్టు కనబడతా ఉంది. కాబట్టి నిజంగా అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గరీబోళ్ళకు ప్లాట్లు ఇచ్చిండ్రా, పట్టాలు ఇచ్చిర్రా? ఇస్తే ఆ పట్టాలు ఎట్లా వెనక్కిపోతున్నాయి? అవి కంపెనీ భూములుగా మార్చేందుకు ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? అంటే సంగారెడ్డిలో గరీబోళ్ళు ఎవరు లేరు, ఇండ్ల జాగాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు లేరు, అందరికీ ఇండ్లు ఇచ్చినాం, అందరికీ జాగాలు ఇచ్చేసినామని అనుకుంటున్నారా జగ్గారెడ్డి గారు? ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. ప్రభుత్వం మారినప్పుడల్లా ఆలోచన మారొచ్చు, కానీ గరీబోళ్ళు మారరు. గరీబోళ్ళకి ఇచ్చిన ప్లాట్లు పట్టాలు అప్పుడు మీరు గొడవ గొడవ చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పిండ్రు ఏమని, పేదోళ్ళకి ఇండ్ల స్థలాలు పట్టాలు ఇస్తానని అసెంబ్లీలో కూడా మాట్లాడిండ్రు. నిజంగా మీకు ఆ పేదోళ్ళ మీద, పేదరికం మీద, పేదలకు ఇవ్వాల్సిన పట్టాల మీద చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధి ఉంటే తొగర్పల్లి ఆలియాబాద్లో మీరు గతంలో ప్రకటించినటువంటి పట్టాలన్నీ కూడా దయచేసి పేదోళ్లకు పట్టాలు ఇయ్యండ్రి. పారిశ్రామీకరణ కోసం మీకు నిజంగా భూములు కావాలనుకుంటే ఇతరత్ర భూములు తీసుకొని పరిశ్రమల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా సంగారెడ్డి మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారికి ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాం. Thank you.
Sadasivpet Siddhapur.